వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో బల్లులు కరెంటు కష్టాలను తెచ్చాయి. బల్లులు చేసిన పనికి ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో రాత్రి అంధకారం ఏర్పడింది. బల్లులు చేసిన పనికి త్రిబుల్ IT విద్యార్థులు, అధ్యాపకులు, సిబ్బంది రాత్రంతా జాగారం చేయాల్సి వచ్చింది. త్రిబుల్ IT అధికారులు 3311 kV క్యూబికల్లో ప్రాబ్లం వచ్చిందని విద్యుత్ అధికారులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన విద్యుత్ అధికారులు విద్యుత్ అంతరాయానికి కారణమేంటని వెతికారు. త్రిబుల్ ఐటీకి విద్యుత్ సరఫరా అయ్యే బ్రేకర్లో బల్లులు పడడం గమనించారు. వాటిని తొలగించి విద్యుత్ మరమ్మతులు చేశారు. అలాగే ఇంకొక ఫీడర్లో రాత్రి డిస్క్ ప్రాబ్లం వచ్చిందని, అందుకే విద్యుత్ అంతరాయం వచ్చిందని చెప్పారు. త్రిబుల్ ఐటీకి సరఫరా అయ్యే రెండు ఫీడర్లు ఒకేసారి దెబ్బతినడంతో ఈ సమస్య తలెత్తిందని విద్యుత్ శాఖ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వెంకట నాగేంద్ర పేర్కొన్నారు. అందుకు సంబంధించిన చిత్రాలను వారు విడుదల చేసి మీడియాకు తెలిపారు.
మార్నింగ్ మాకు 3311K క్యూబికల్లో ఫాల్ట్ అని చెప్పి కంప్లైంట్ ఒక మెసేజ్ పెట్టినాడు శ్రీకాంత్ రెడ్డి గారు. మా వాళ్ళని పంపించడం జరిగింది. పోయిన తర్వాత క్యూబికల్ మా వాళ్ళు ఓపెన్ చేసి చూస్తే అక్కడ బల్లులు ఉన్నాయి. అవి తీసి రెక్టిఫై చేసి ఇమ్మీడియట్గా మళ్ళీ ఆన్ చేసి ఛార్జ్ చేసినాము. మీన్ టైము ఇంకొక 11K ఫీడర్లో ఇన్సులేటర్ ఫ్లాష్ ఓవర్ అయితే అది బ్రేక్ డౌన్ వచ్చింది. డిస్క్ మార్చేసి మా వాళ్ళు ఆ లైన్ కూడా రెక్టిఫై చేసినారు. రెక్టిఫై చేసిన తర్వాత అప్ టు మా మీటర్ ఎండ్ వరకు అంత బాగానే ఉంది. ఆ విషయం శ్రీకాంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చూసుకొని మీ వరకు సరిపోయింది, మాదేం ఇబ్బంది లేదు, మేము మా టెక్నీషియన్ మేము పిలుచుకొని మేము మా ఎలక్ట్రీషియన్ ద్వారా ఏమంటే లోపల ఇంటర్నల్ రెక్టిఫికేషన్ మేము చేసుకుంటామని చెప్పినారు.